ఓకే, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటే మన బతుకులు మారుతాయి, మన జీవితాలకి వెలుగునొస్తుంది అని చెప్పి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తూ, మరి అధినాయకులు ఏ పిలుపునిస్తే ఆ పిలుపుకి మరి రైలు రోకోలు, రోడ్డు రోకో, మరి సింహగర్జనలకు అటెండ్ అయ్యి హాజరై, మరి అదేవిధంగా విద్యార్థులను కూడా మేము మొబిలైజ్ చేసి మరి ఉద్యమం వైపు నడిపిస్తూ మేము కీలక పాత్ర పోషించిన మేము ఈరోజు మరి ఇన్ని సంవత్సరాలుగా విశ్వవిద్యాలయాల్లో పనిచేసుకుంటూ పన్నెండు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పార్ట్ టైం అధ్యాపకులుగా పనిచేస్తున్న మేము ఈరోజు ట్వంటీ వన్ జీవో రావడం ద్వారా రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది. మరి ఇలాంటి పరిస్థితిని ఏ మరి గత ప్రభుత్వంలో కూడా మేము ఎన్నో విజ్ఞప్తులు, నిరసనలు, మరి ఎన్నో సభలు చెప్పి సభల ద్వారా వాళ్ళకి తెలియపరిచినప్పటికీ మా సమస్యలు పట్టించుకోకుండా నియంత్రిత పోకడలకు పోవటం వల్ల మరి ఆ గత ప్రభుత్వాన్ని మేము భూస్థాపితం చేయడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ప్రజాప్రభుత్వం అన్న మాకు న్యాయం చేస్తుందని ధోరణిలో మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించి మరి ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే ధోరణిలో ప్రయాణం చేస్తుంది. ఇది మేము మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులని కోరుకునేది ఒకటే, అయ్యా మరి మేము మా ప్రధానమైన డిమాండ్లు మూడు ఉన్నాయి. ఒకటి, మేము పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న పార్ట్ టైం అధ్యాపకులకి ఉద్యోగ భద్రత కల్పించి, దాని తర్వాత మరి వారికి వెయిటేజ్ కల్పిస్తూ, మరి అదేవిధంగా మరి ఇరవై ఒకటో జీవోలో ఉన్న యూజీసీ నామ్స్కి విరుద్ధంగా ఉన్నాయి, దాన్ని సవరిస్తూ కొత్త జీవో తీసుకురావాలని కోరుకుంటూ ఈ ప్రధానమైన మూడు డిమాండ్లతోని మిమ్మల్ని సంప్రదించి మీతోని మాట్లాడటం కోసం మాత్రమే చలో సెక్రటరియట్ అనే నినాదంతో సెక్రటరియట్ చలో సెక్రటరియట్ పిలుపునివ్వడం జరిగింది. మా అసోసియేషన్ మేము ఈ నెల పదిహేడవ తారీఖున చలో సెక్రటరియట్కి పిలుపునివ్వడం జరిగింది. మేమందరం మరి పదిహేడవ తారీఖున మరి ఆల్ యూనివర్సిటీస్లో పనిచేస్తున్న పార్ట్ టైం అధ్యాపకులు అన్ని అందరూ విధిగా పాల్గొని ఈ చలో సెక్రటరియట్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ జై చలో, జై పీటీఎల్స్, జై జై పీటీఎల్స్, చలో సెక్రటరియట్.